ఇప్పుడు ఆల్రెడీ పెయింటింగ్ మనం ఎన్ని వాటికి ఇచ్చాము?
22.
అంటే ఇంకా 192 వాటికి మనం పెయింటింగ్ ఇవ్వాలి. ఒక్కదానికి ఎంత ఖర్చు అవుతుంది మనకి?
పెయింటింగ్ వేయడానికి 36,000 అండి. ఈపీఆర్.
అన్ని చేపిద్దాము. నాకు ఈరోజు సాయంత్రం మెడికల్ ఆఫీసర్ వచ్చారా ఇక్కడ?
ఇప్పుడు కాదు, కేసెస్
ఇప్పుడు ఎక్కడ ఉన్నారు?
సార్, గోపాల్పేట నుంచి.
All 12 cases. Send your POs today. Ask them to conduct. మీకు ముందు వచ్చి కూడా మీరు ఇంత నిర్లక్ష్యంగా ఉంటే ఎట్లా అమ్మా? లేదు, మీరు ఇంకొద్ది పని చేయాలి, కరెక్ట్గా చేయట్లేదు. Please guide them. Fever survey ఎట్లా చేయాలి, ఎన్ని ఇళ్ళకి, 50 ఇళ్ళకే చేయాలని మనకేమైనా ఉందా?
ఏం లేదు సార్.
ఎందుకు ఇబ్బంది లేదు?
గైడ్లైన్స్ ప్రకారం అయితే 50%
లేదు, గైడ్లైన్స్ ప్రకారం 50 మీటర్ రేడియస్ ఉంటుందండి. 50 హౌసెస్ అని ఎక్కడ ఉండదు. అగ్రికల్చర్ ఎందుకు కాదు?
ఫ్రైడే నేను వచ్చినప్పుడు 2 టైమ్స్ కండక్ట్ చేసినాం సార్. 9 డేస్ ప్రోగ్రామ్ ఇది. డ్రై డే చేసినప్పుడు హౌస్లో ఉంది ఎక్కడ చేస్తాం.
మన మూడు రిజిస్టర్లు, అటెండెన్స్ రిజిస్టర్, OHSR register.
ఉంది తీసుకో వచ్చాను సార్.
కొంచెం డిస్ట్రిబ్యూట్ కూడా రాలేదు సార్. నేను ఆల్రెడీ అడ్వైస్ చేశాను సార్ పేషెంట్ వాళ్ళకి. పేషెంట్ వాళ్ళు వేరే వాళ్ళు కూడా చేపిస్తున్నారు సార్. పక్కన వాళ్ళు వాళ్ళని అడిగితే కూడా ఏమి మంచిగానే ఉంది సార్.
మంచిగానే ఉంటుందమ్మా. మీరు టెస్ట్ చేసిన తర్వాత వారం తర్వాత వాళ్ళకి వస్తుంది. ఇప్పుడు మంచిగానే ఉంటుంది. మీరు వెళ్ళి అక్కడ ఇంకొన్ని శాంపిల్స్, ఇమీడియట్ ఫ్యామిలీ మెంబర్స్కే తీయలేదండి. ఎవరైతే కేసు వచ్చిందో వాళ్ళ మదర్కే తీయలేదు మీరు. ఇంకేంటి 10 మందికి తీసాను అంటున్నారు. ప్లీజ్ గో there, వాళ్ళతోటి మాట్లాడి ప్లీజ్ టేక్ శాంపిల్స్. ఇప్పుడన్నా ఈ సోర్స్ ఎక్కడ ఉంటుంది? ఇవన్నీ ఎందుకున్నాయి ఇట్లా? మళ్ళీ డ్రై డే చేసినాము, అన్ని నీళ్ళు మంచిగా ఉన్నాయి, అన్ని నీట్గా ఉన్నాయి అంటున్నారు. ఏం చేస్తున్నారు మీ డ్రై డే? ఈ మొత్తం మీరు క్లీన్ చేయించేస్తున్నారు. వాళ్ళు చేయకపోతే చెత్త కాదు, మీరే చేయాలండి.
నేను
మళ్ళీ మీరు కూడా చెప్తా అంటే ఎట్లా? ఏమేమి ఇస్తున్నారు వీళ్ళకి?
టిహెచ్ఆర్ పిల్లలు ఇండ్లకి ఇస్తాం సార్. 7 నెలల నుంచి 3 సంవత్సరాలు ఇండ్లకి ఇస్తాం.
వాళ్ళకి ఇంట్లో ఇస్తున్నారా? ఏమేమి ఇస్తారు?
గుడ్లు ఇస్తాం, 16 ఇస్తాం.
ఎన్ని?
కానీ ఈసారి ఒక్కసారి ఇచ్చి కానీ 2 సార్లు ఇచ్చినాం.
సో 8 గుడ్లు 15 రోజులకి ఇస్తారా?
బాలామృతం 2 కిలోలన్నర అది ఒక ప్యాకెట్ ఇస్తాం.
హెడ్డింగ్ ఏంటిదా నాకు అర్థం కాదు. హెడ్డింగ్ ఏంటి? 8 ఏంటిది? 2500 ఏంటిది?
2.5 బాలామృతం ప్యాకెట్ సార్.
గుడ్లు గుడ్లు
గుడ్లు 8 ఓసారి ఇచ్చినాం, ఒకసారి.
మీరు ఇచ్చారు, వాళ్ళు తింటున్నారా అంటున్నారు?
తింటున్నారు సార్, పిల్లలకే పెడుతున్నారు. అడుగుతున్నాం తల్లులను మేము ఖచ్చితంగా పెట్టమని.
తల్లులకే ఇస్తున్నారా మళ్ళీ హస్బెండ్స్కి వాళ్ళకి కూడా ఇస్తున్నారా?
హస్బెండ్స్కి ఏమి ఇయ్యం కానీ వస్తే నాయనమ్మలు వస్తారు.
మేడం చెప్పండి, కొంచెం పేరు చెప్పండి.
కళ్ళు కనబడాయా?
ఏది ఎవరిది?
ఎవరు రాసింది? ఎవరు ఇది?
నేనే సార్, నాకు చెప్పవా?
మరి
ఇది శ్రీరామ్ సార్, శివశంకర్ వాళ్ళ
పెట్టుకో, స్పెక్స్ పెట్టుకోరా.
ఇది ఎవరి సంతకం?
వాళ్ళ భార్యది. ఈడ వాళ్ళ అత్త
శిరీష.
వాళ్ళ
ఉంది.
మళ్ళీ ఇది ఎవరు?
ఇది వేరే బాబు, వేరే వాళ్ళు.
వాళ్ళకేనా?
వీళ్ళు వేరు. ఈయన
సంతకం సేమ్ ఉంది కదమ్మా, శిరీష శిరీష.
లేదు లేదు సార్,
మళ్ళీ ఇది
ఇది హర్షిత్ వాళ్ళు సార్.
ఒక ఆమెకే ఇచ్చేసారా?
ఏం లేదు సార్, వేరే వేరే వాళ్ళు.
మీరు?
ఈమె శిరీష వేరే, ఈమె ఉదయం
అమ్మా ఇట్లా కాదమ్మా, ఇట్లా కూడా ఉంటే ఎట్లా?
చూసుకోవాలి, మీరు చూసుకోవాలి సూపర్వైజర్ నువ్వు.
ఏమి ఇప్పుడు?
నేను లేదు సార్, రెండు ఒకతోనే ఉన్నాయి.
వచ్చిన మేడం, నేనే వెయిట్ చూసి పేరు రాసిపోయినా మేడం దాంట్లో.
ఆ రిజిస్టర్ అని రిజిస్టర్ తెచ్చిన.
నీకేముంటుంది, ఒక సెంటర్ విజిటే కదా.
ఒక్క నిమిషం.
రెండు రిజిస్టర్లు ఒకతోనే ఉండే ఉదయం. నేను విజిట్ తొందరగా వచ్చిన బస్సు వస్తుందని ఇంకా ఈ రిజిస్టర్ తెచ్చిన.
మీరు రెండో రిజిస్టర్ మేడంకి చూపించండి. ఈరోజు వచ్చి మేడంకి చూపించండి.
సూపర్ చూపి నాకు తెచ్చి చూపించేసి.
లేదు లేదు.